హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. So చాలా రోజులైంది ఇలా కూర్చొని మీతో మాట్లాడుతూ. అగైన్ వీడియోస్ ఎందుకు లేట్ అయ్యాయి అంటే I have no reason. So కొన్ని స్పెసిఫిక్ దీనికన్నా ఇంపార్టెంట్వి వేరే ఉన్నాయి. సో దానివల్ల వీడియోస్ కొంచెం డిలే అయ్యాయి. So I'm getting back. So ఖచ్చితంగా వీడియోస్ పెడతాను. వీడియోస్ పెడతాను అనేటప్పటి నుంచి సో ఖచ్చితంగా వీడియోస్ లేట్ అవుతున్నాయి. సో ఇలా ఇంకా అలాంటివన్నీ చెప్పకూడదు అనుకుంటున్నాను. So coming back to the video. So మీ అందరు తమ్నేల్ చూసే ఉంటారు అసలు ఏంటి ఈ వీడియో అనేసి. మేము దుబాయ్లో మా సొంత ఇల్లు కొన్నామన్నమాట. సో ఎస్, ఆ వీడియో అదే ఉండబోతుంది. కానీ వీడియో క్లిప్పింగ్స్ కానీ అవన్నీ చాలా రాగా పెట్టేస్తున్నాను. సో ఏం ఎడిట్ చేయట్లేదు, ఏం లేదు. రా నా దగ్గర ఏవైతే ఉన్నాయో అవే మొత్తం అవే పెట్టాను అనమాట. స్పెసిఫిక్గా videographer or photographers nothing nothing ఏం లేదు. మా వాళ్ళే ఫొటోస్ అండ్ వీడియోస్ మా ఫోన్లో తీసినవే ఉన్నాయి. సో వాటి అవేతో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మేము తీసుకున్నది వచ్చేసి దుబాయ్లో తీసుకున్నాము. మేము తీసుకున్నది వచ్చేసి టూ బిహెచ్కే అపార్ట్మెంట్ అనమాట. సో ఇదైతే ఫస్ట్ క్లియర్ చేసేస్తున్నాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా రిగార్డింగ్ ఇనేసి ఈ వీడియోలో కొన్ని డిస్కస్ చేస్తాను, కొన్ని పాయింట్స్. ఇవి కాకుండా ఇంకేమన్నా లైక్ మీకేమన్నా తెలుసుకోవాలనుకుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆర్ ఎల్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు ఎలా చాలామంది మెసేజెస్ చేస్తూ ఉంటారు, అది అక్క ఇట్లా అని కొన్ని ఇన్పుట్స్ what ever మీరు నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు కదా, అలానే నాకు మెసేజ్ చేయండి. సో మీరు అడిగిన వాటిలన్నిటిని నేను కన్సిడర్ చేసి ఒక వీడియో చేయడము, లేదంటే మీకు డైరెక్ట్గా నేను రిప్లై ఇవ్వడము నేను చేస్తాను. ఆల్రెడీ నాకు కొంతమంది ఇన్స్టాగ్రామ్లో నేను దీని మీద పోస్ట్ చేశాను. పోస్ట్ చేసినప్పుడు నన్ను అడిగారు కొంతమంది క్వశ్చన్స్. సో దానికి నేను వాళ్ళకి ఒకరిద్దరికి ఇచ్చాను, అందరికీ ఇవ్వలేదు. సో సారీ. సో ఖచ్చితంగా అయితే నేను రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. సో మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. సో అంతే.
ఇంటి గృహప్రవేశానికి మా అమ్మ వచ్చారు, మా పెద్దమ్మ వచ్చిందనమాట. సో యాక్చువల్ చెప్పి నా ఫ్రెండ్ కూడా వచ్చింది, రావడం జరిగింది ఇండియా నుంచి. సో ఎస్
అంతే. ఇంకా మీదట ఛానల్లో వీడియోస్ వస్తాయి. వీడియోస్ రాకపోయినా లేదు, షార్ట్ షార్ట్ వీడియోస్ అయినా వస్తాయి. So stay tune, keep watching, keep supporting.
So మీకు చెప్పినట్టుగానే నా దగ్గర ఉన్న రా వీడియోస్ అన్నీ అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడైతే యాజ్ టైం ప్రకారం చూసుకొని లోపలికి వెళ్ళిపోయాము. సో ఇక్కడ ఫస్ట్ మెయిన్లీ ఇక్కడ దుబాయ్లో ఇల్లు కొనాలి చూసుకోవాల్సింది ఫస్ట్ ఏంటంటే మన బడ్జెట్. మన బడ్జెట్లో ఎక్కడ ఎలా వస్తుంది, ఏరియా చూసుకోవాలి. అండ్ ఏరియాతో పాటు స్కూల్స్, హాస్పిటల్స్ దగ్గర ఉన్నాయా లేవా అవి కూడా చూసుకోవాలి. అండ్ మేము చూసుకున్న వాటిల్లో వచ్చేసి ఫస్ట్ ఏరియా. మేము ముందు ఉన్న దానికి ఇప్పుడున్న దానికి లైక్ ముందు మేము రెంటెడ్ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడుకి ఇప్పుడు తీసుకున్న హౌస్కి డిస్టెన్స్ ఎక్కువ లేదనమాట. సో ఏంటంటే జస్ట్ ఒక రోడ్ క్రాస్ చేయాలి. సో జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉండే అంతే, అంతకు మించి ఎక్కువ ఏమీ లేదు. సో మాకు ఈ ఏరియాలోనే కావాలనిపించింది, ఎందుకంటే మెయిన్ పాప స్కూల్కి వెళ్తుంది. సో స్కూల్కి ఇక్కడ నుంచి మేము తీసుకున్న హౌస్కి స్కూల్ ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫైవ్ స్కూల్స్ ఇక్కడే ఉన్నాయి. ఐసీ సిలబస్ అంట, ఐబీ సిలబస్ అంట, C B S E syllabus, so Indian British curriculum అనేసి ఇలా. సో మాకు ఇలా స్కూల్స్ దగ్గరలో ఉన్నాయన్నమాట. సో మేము అవి ప్రియారిటీగా తీసుకున్నాము ఫస్ట్. అండ్ ప్లే ఏరియా అనమాట. ఇక్కడ నుంచి మాకు లైక్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దగ్గరలో ఒక ఓపెన్ ప్లే ఏరియాస్ ఉన్నాయి. అండ్ కొంచెం వెనకాల పెద్ద పార్క్ వస్తుంది. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ అనమాట. ఇప్పుడు మేము తీసుకున్న ఇంటికి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్స్ చాలా దగ్గర, మెట్రో ఉంది, బస్ ఫెసిలిటీ ఉందన్నమాట. అండ్ సరౌండింగ్స్ మనకి క్లినిక్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మాల్స్ కానీ, what ever. So సెంటర్లో అనిపించింది. అండ్ మోర్ ఓవర్ గ్రీనరీ కూడా ఉంటుంది అనమాట. సో మేము ఇవన్నీ కూడా కన్సిడర్ చేసాము. సో ఎన్ని రోజులు ఇక్కడ ఉంటామో తెలియదు, ఎప్పుడు ఇండియాకి వెళ్ళిపోతామో తెలియదు. If in case we wanted to rent ఇవ్వాలి అనుకున్నా కూడా సో ఈ పాయింట్స్ అన్నీ కన్సిడర్ చేసామన్నమాట. సో లైక్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్స్ పక్కన ఉండాలి, స్కూల్ ఉండాలి అని చెప్పేసి, అండ్ పిల్లలకి బాగుంటుంది ఈ ఏరియా అయితే అని చెప్పి మాకు ఒక ఒక ఇది ఉండే. సో అందుకని చెప్పేసి మాకు మెయిన్ ఈ ఏరియాలోనే తీసుకున్నాం మేము. అది కూడా మేము అపార్ట్మెంట్ తీసుకున్నాము. కొనేటప్పుడైతే మేము చాలా ఆలోచించి తీసుకున్నాము. ఇప్పుడు అవసరమా, కొనాలా వద్దా, ఏంటి అని చెప్పి ఆలోచించామన్నమాట. అంటే లైక్ కరెక్ట్ డిసిషన్ తీసుకుంటున్నామా, మన కంట్రీ ఇది కాదు, మనం ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో తెలియదు అన్న ఒక్క దాంతో మేము చాలా ఆల్మోస్ట్ వన్ ఇయర్ థింక్ చేసాము కొనాలా వద్దా అనేసి. ఈవెన్ కొనేటప్పుడు కూడా like almost all two months house వెతికామన్నమాట. కన్స్ట్రక్షన్లో ఉన్న హౌస్ తీసుకున్నామా, లేదంటే ఆల్రెడీ కట్టేసినది ఉన్నవి తీసుకున్నామా, ఇండివిజువల్గా ఇండివిజువల్ హౌస్ తీసుకున్నామా, లేదంటే అపార్ట్మెంట్స్లో తీసుకున్నామా అని చాలా వేరియస్ పాయింట్స్ మైండ్లోకి వచ్చాయి. సో ఓకే, కన్స్ట్రక్ట్ చేసిందైనా పర్వాలేదు, మన బడ్జెట్లో ఏదైతే వస్తుందో, మనకి ఏదైతే సెట్ అవుతుందో అండ్ అన్నీ ఆల్ ప్లస్ పాయింట్స్ మేము ఏవైతే అనుకున్నామో ఆ బాక్సెస్ అన్నీ అన్నీ టిక్ అయితే పర్వాలేదు అని చెప్పేసి ఒక డిసైడ్ అయ్యామన్నమాట. ఆల్మోస్ట్ మేము ముందు ఈ హౌస్ కొనడానికన్నా ముందు ఒక టూ మంత్స్ మేము తిరిగాం. ఎవ్రీ వీకెండ్ వెళ్ళడము, లేదంటే వీక్ డేస్ మధ్యలో తన ఆఫీస్ నుంచి త్వరగా రావటము, వెళ్ళి ఇల్లు చూడటము, ఎల్స్ ఏదైతే ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేస్తున్నారో ఆ డెమో హౌసెస్ చూడడము. సో ఫుల్ తిరిగామన్నమాట. అలా తిరిగి మళ్ళా ఓకే ఇలా కాదు అండ్ సో అండ్ అంటే అలా ఒక్కొక్కటి చెక్ లిస్ట్ చేసుకుంటూ వచ్చి మేము ఈ హౌస్ అయితే తీసుకున్నాము. అండ్ లక్కీలీ ఇది మొత్తం ఈ ఏవైతే ముందు ఉన్నారో వాళ్ళు మొత్తం హౌస్ని మొత్తం మొత్తం ఏమంటారు సెట్ చేసేసారనమాట. ఫర్నిషింగ్ మొత్తం అన్నీ సెట్ చేసేసారు. అండ్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఓవర్ what ever వాళ్ళు చేసుకున్న తర్వాత వెమ్మటే they wanted to sell it off. So మాకు అట్లా మేము తీసుకున్నాం ఈ హౌస్ని. సో అందుకే మీకు ఇల్లు చూస్తే మొత్తం ఫర్నిష్డ్గానే అనిపిస్తుంది, మొత్తం సామాన్లు అన్నీ ఉన్నాయి ఇంట్లోనే. సో అలానే ఇది మాకు ఫర్నిష్డ్ హౌస్ అనమాట. అండ్ ఓన్లీ కొన్ని మాకైతే ఏ వస్తువులు అయితే కావాలో పాత ఇంటి నుంచి ఎలక్ట్రానిక్స్ వైజ్ అవి తీసుకున్నాం అనమాట. ఇంకా డీటెయిల్డ్గా అంటే లైక్ మీకు ప్రాసెస్ కానీ ఇక్కడ ఏంటి ప్రాసెస్, ఒక ఇల్లు కొనాలంటే అసలు గవర్నమెంట్ ఏంటి అన్నది మీకు స్పెసిఫిక్గా ఏమన్నా డౌట్స్ ఉంటే జస్ట్ నాకు కింద కామెంట్స్లో చెప్పండి. నేను డెఫినెట్లీ మీకు వాటన్నిటికీ రిప్లైస్ ఇస్తాను. అండ్ ప్లస్ ఒక వీడియో చేసి పెడతాను అనమాట. అండ్ ఇక్కడ హౌస్ కొనడం అంటే అంత ఈజీ కూడా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే లైక్ ఏముంది అనుకోవచ్చు. ఇక్కడ హౌస్ కొంచెం నాకు తెలిసి కొంచెం చాలా కాస్ట్లీగానే అనిపించాయి మేము రీసెర్చ్ చేసిన వాటిల్లో అయితే. సో మీకు అట్లాంటి వాటివి ఎవరన్నా ఇం కొనాలి ఇంట్రెస్ట్ ఉంది ఇక్కడ దుబాయ్లో కొనుక్కోవాలి ప్రాపర్టీస్, దుబాయ్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా చూడాలి ప్రాపర్టీస్ చూస్తున్నారంటే ఏమన్నా స్పెసిఫిక్గా ఏమన్నా డౌట్స్ ఉన్నా లేవా ఏమన్నా మీకు తెలుసుకోవాలన్నా ఆర్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే డెఫినెట్లీ మీకు నేను లైక్ మీ వాటి క్వశ్చన్స్కి what ever నేను ఆన్సర్ చేస్తాను. ఆర్ ఎల్స్ నాకు కింద కామెంట్స్ చేయండి, దాన్ని బట్టే నేను మొత్తం ఒక నెక్స్ట్ ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను అనమాట ఖచ్చితంగా. So coming back to the video, మేమైతే ఇంట్లో కొత్త ఇంట్లోకి ఎంటర్ అయిన రోజు సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి అనేసి అనుకుంటున్నాము. సో కొత్త ఇంట్లో ఎవరు వెళ్ళినా చే ఆబ్వియస్లీ చేసుకుంటారు కదా. సో మేము అలానే సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. సో డెకోర్ కానీ ఆర్ ముందు అంటే ఇంటికి డెకరేషన్ చేస్తాం కదా, సో అవన్నీ కూడా ఏం ఎక్కువ ఏం చేయలేదు. జస్ట్ బేసిక్గా చాలా బేసిక్గా ఉంచేసామన్నమాట. ఒక చిన్న బ్యాక్ డ్రాప్ పెట్టేసుకొని చేసేసుకున్నాము. జస్ట్ అక్కడక్కడ ఫ్లవర్స్, ముందు ఇంటికి పూలదండ అవే చేసామన్నమాట. ఎక్కువ అయితే కూడా ఏం చేయలేదు. బేసిక్ లిమిటెడ్ పీపుల్తోనే మా క్లోజ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరైతే మాకు వెల్ విషర్స్ ఉంటారో వాళ్ళందరినీ పిలిచామన్నమాట. మాకు తగ్గినట్లు మేము చాలా చిన్నగా చేసేసుకున్నాము.
ఇక్కడ స్పెసిఫిక్గా నిహాన్షి గురించి చెప్పాలి, మా పాప గురించి. పూజ ఎంతసేపు ఉన్నిందో ఆ two hours or whatever, starting నుంచి సత్యనారాయణ వ్రతం కథ చెప్పే అంత వరకు అలానే ఉండే అనమాట మాతో. ప్రతి ఒక్కటి లైక్ మాకు పూజారి ఇస్తారు కదా పూలు కానీ అక్షింతలు కానీ వాటెవర్, అవి నాకు కావాలి అని చెప్పి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మాతోనే ఉండే. ఫస్ట్ మంచిగా పట్లంగా వేసుకుండే, తర్వాత తనకి కొంచెం చిరాకు వచ్చేసినట్టుంది, ఆ పట్లంగా తీసి నార్మల్ గౌన్ వేసుకొని వచ్చి కంఫర్టబుల్గా కూర్చొని మొత్తం పూజ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు ఉండే అనమాట. అది కూడా ఏంటి, తనకి అప్పుడు కొంచెం స్లైట్ ఫీవర్ ఉండే, ఆ ఫీవర్తో కూడా అలానే లేదు నేను పూజ చేస్తాను, నేను కూడా చేయాలి ప్రతి ఒక్కటి అని చెప్పి మధ్యలో కూర్చొని అన్నీ చేసింది అనమాట. అది మాకు చాలా భలే అనిపించింది లైక్ చూడ్డానికి. అండ్ మీరందరూ మీ బ్లెస్సింగ్స్ అయితే మాకు ఖచ్చితంగా కావాలి. అండ్ చాలామంది చాలామంది అని కాదు, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఎవరైతే ఫ్రీక్వెంట్గా మన వీడియోస్ని ఫాలో అవుతున్నారో లైక్ వాళ్ళందరికీ నేను thanks చెప్పాలి. చా అడుగుతున్నారు ఎందుకు మీరు వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి. యాక్చువల్లీ ఈ వీడియో ఒక టూ మంత్స్ బ్యాక్ వీడియో అనమాట. Almost all two two and half months back video. నేను అదే రోజు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను ఇలా హౌస్ వార్మింగ్ ఇది అని చెప్పేసి. I got some cute messages, congratulations అక్క, వీడియో పెట్టండి మీ హౌస్ వార్మింగ్ వీడియో అని నాకు కొంతమంది పెట్టారు. ఒక ఫ్యూ మెంబర్స్ అడిగారు, వాళ్ళకి కూడా నేను సరిగా రిప్లై ఇవ్వలేదు, రెస్పాన్స్ ఇవ్వలేదు. సో I'm so sorry వాళ్ళందరికీ. సో నెక్స్ట్ అంటే లైక్ ప్రతిసారి ప్రామిస్ చేసినట్టుగానే నేను అంటాను నెక్స్ట్ నుంచి ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్ వస్తాయని. నేను ఎప్పుడైతే అలా అంటానో almost I'm taking like two months one month gap తీసుకోవాల్సి వస్తుంది. నేను ఇవ్వట్లేదు, బట్ ఆటోమేటిక్గా వస్తు వస్తుంది అనమాట గ్యాప్. సో ఇంకా మీదట ఈ వీడియో నుంచి అన్న I hope gap ఇవ్వకుండా కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడతాను అని అనుకుంటున్నాను నేను. సో అదే అండి వీడియో. చాలా మాకు చాలా ఇప్పుడు మన ఛానల్లో పోస్ట్ చేసిన వీడియోస్ అన్నిటికన్నా ఈ వీడియో చాలా స్పెషల్, చాలా ప్రీషియస్. That day, ఆ రోజు డ్రీమ్ కమ్ ట్రూ అంటారు కదా, అలాంటిది one of the dream come true in our lives. So I hope all you like this video. If like this video, please like, share and subscribe to my channel. And thank you for watching.